మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయనమః. ఈ రాశిలో పుట్టిన వాళ్ళు అతి ముఖ్యమైన జాగ్రత్త. ఈ రాశి వాళ్ళందరికీ ఒక ముఖ్యమైన జాగ్రత్త, నేను ఇంతే, నేను ఇలాగే ఉంటాను అనేటువంటి భార్య వీళ్ళకి వస్తుంది, డామినేటెడ్గా వస్తుంది ఈ రాశి వాళ్ళకు. ఈ రాశి వాళ్ళు అత్తగారిల్లు అంటే శుక్రుడు అంటే అత్తగారు, శుక్రుడు అంటే భార్య కలిసి రావు అని జ్యోతిశాస్త్రం చెప్తా ఉంది. ఇక్కడ వచ్చేకాడికి వీళ్ళు వివాహం చేసుకునేటప్పుడు సూర్యోదయానికి ముందే చేసుకోవాలి ముహూర్తము, సూర్యోదయం తర్వాత ముహూర్తం పెట్టుకోరాదు. అదేవిధంగా వీళ్ళు ఈ రాశిలో పుట్టిన వాళ్ళు, ఈ లగ్నంలో పుట్టిన వాళ్ళు, ఇది చాలా ప్రధానమైనటువంటి విషయము, ఇది జీవితానికి సంబంధించిన విషయము. వివాహమైనటువంటి మొదటి రాత్రి భార్య చేత పాల గ్లాస్ తీసుకోకూడదు. చంద్రుడు అంటే పాలు, చంద్రుడు డామినేషన్గా భార్య వస్తుంది. అంటే ఇక్కడ బాధకాధిపతి పదకొండవ స్థానం శుక్రుడే బాధకాధిపతి. ఇప్పుడు భార్య వస్తుంది, పాల గ్లాసే ఎత్తుకుని వస్తుంది. బాధకాధిపతి చేత మొట్టమొదటిసారిగా పాల గ్లాస్ తీసుకోకూడదు, పండ్ల రసం తీసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. అంటే మూడవ స్థానములో శుక్రుడు నీచబడతాడు. పదకొండవ స్థానాధిపతి శుక్రుడు మూడవ స్థానంలో నీచబడతాడు. మూడవ స్థానం అంటే తోడ్పాటు, తోడ్పాటు అనేటువంటి స్థానంలోనే శుక్రుడు నీచబడతాడు కాబట్టి వీళ్ళు తోడ్పడలేరు భర్తకు, అంటే డామినేషన్ పెరిగిపోతుంది. కాబట్టి ఇది ఒకటి, ఇందుకు ఇది ఒక జ్యోతిష మర్మము, రహస్యము. కాబట్టి సూర్యోదయానికి ముందు వివాహ ముహూర్తం పెట్టుకోవాలి. పెండ్లైన మొదటి రాత్రి పాల గ్లాస్ తీసుకోవాలి. అప్పుడు వీళ్ళకు చక్కగా ఉంటుంది. వీళ్ళకు స్థిరత్వం తక్కువ. ఎవరికి? కర్కాటక రాశి వాళ్ళకి సంతోషం వచ్చినా ఎక్కువే వచ్చేస్తుంది, బాధ వచ్చినా ఎక్కువే వచ్చేస్తుంది, డౌట్లు ఎక్కువ వస్తూ ఉంటాయి, డౌట్స్ క్లారిఫై చేసుకుని ఏ పని చేయలేరు. శ్రీరాముడు ఈ రాశిలోనే పుట్టాడు కాబట్టి ఆయనకు భార్యతో సమస్యలు వచ్చాయి. ఇప్పుడు భార్య అనేది ఒక సమస్యగా నేను చెప్పాను కదా, శ్రీరాముడు ఈ ఈ రాశిలో పుట్టాడు కాబట్టి ఆయనకే భార్య సమస్య వచ్చింది. పిల్లలు దూరమయ్యారు, రాజ్యం దూరమైంది, అన్నదమ్ములు దూరమయ్యారు. అట్లా కానీ ఆయన ధర్మంగా చివరకు దేవుడయ్యాడు. ఎందుకంటే ఈ రాశిలో దేవగురువు బృహస్పతి ఉచ్చస్థితి పొందుతాడు. అందుకే ఆయనకు గురువుకు తగినటువంటి శిష్యుడుగా కూడా పేరు వచ్చింది. కాబట్టి ఇది చాలా అతి ముఖ్యమైనటువంటి విషయము. ఈ రాశి వాళ్ళు ఈ జాగ్రత్త తీసుకుంటే మంచిది. చాలా చాలా ముఖ్యమైన విషయం చెప్పాను, ఇంతవరకు చాలా అనుకుంటున్నాను. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కర్కాటక రాశి వాళ్లకు